Welcome to Tayaru Vadina. మీ తయారు వదిన. నేను మెత్తల కూర ఎలా చేసుకోవాలో నేను చేసి చెప్తా, ఎలా చేశానో చెప్తా. ఉల్లి, ఉల్లికాడలు, పచ్చిమిర్చి ఇవి కావాల్సిన పదార్థాలు.
మెత్తల డిగ్రీకి కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లికాడలు, ఉప్పు, కారం, ధనియాల పొడి, మసాలా, గరం మసాలా. ఇగో ఉల్లిపాయ ముక్కలు, ఉల్లికాడలు వేపేసుకుంటున్నాను. ఇలా ఎర్రగా వేగిపోయిన తర్వాత ఈ ఫిష్ వేసేసుకుంటామే. ఇవి వేసేసుకోవాలి. తర్వాత ఉప్పులు, కారాలు. కొంచెం నీళ్ళు పోసుకుంటే అయిపోద్ది. గట్టి పెట్టి తిప్పకూడదు, ఇలా తిప్పాలి. అయిపోద్ది కూర. ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే కూర రెడీ. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకోవాలి. నేను చెప్పిన
నేను చెప్పిన టైం అయిపోయింది, ఉడికిపోయింది.
కొత్తిమీర.
Please like, share, subscribe.
కొత్తిమీర.